ശ്രീരാമചന്ദ്രുടെ പെല്ലിക്കുമരുടു കുമരുടൂ സീതമ്മേ തമ്മേ ശ്രീരാമചന്ദ്രുടെ പെല്ലിക്കുമരുടു പെളി സീതമ്മേ ശരുലൊളകേസി തമ്മേ പെളിക്കൂത്ത അന്തനി അപുരൂപജാനി പരിണയം ജരിക ശുഭദിനം శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులొలికే సీతమ్మే కూతురు పచ్చనైన పందిళ్ళు నింగికెగసను చక్కనైన పీటలు భూమి నిండెను పచ్చనైన పందిళ్ళు నింగికెగసను చక్కనైన పీటలు భూమి నిండెను సన్నాయి మ్రోగెను కోకిలలు పాడెను సంతోష జలదిలో జనులంతా ముగిసెను కనులారాతిలకించు భాగ్యము కనివిని ఎరుగని పరిణయం శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులొలికే సీతమ్మే కూతురు దశరథుని ఆనందం మంతులేనిది జనకుని సంతోషం పట్టరానిది దశరదుని ఆనందం మంతులేనిది జనకుని సంతోషం పట్టరానిది ముగురమ్మలందరూ మురిసేను ఈ దినం సాకేతమాయను సరదాల సంబరం ముక్కోటి దేవతలే మురిసెను చల్లని వరములే కురిసెను శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులొలికే సీతమ్మే కూతురు రామునిపై ముత్యాలు నీలమాయను జానకిపై రతనాలు జాలువారిను రామునిపై ముత్యాలు నీలమాయెను జానకిపై రతనాలు జాలువారెను రామయ్య చూపులు సీతమ్మ నవ్వులు మెరిసేను మెరుపులు కురిసేను పువ్వులు ఆనంద జలదిలో మునగగా అందరూ వందనం చేయగా శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులొలికే సీతమ్మే కూతురు ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు సహనానికి ప్రతిరూపం సీత జానకి ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు సహనానికి ప్రతిరూపం సీతజానకి ఆదర్శ దంపతి లోకాల సంపతి ఈశ్వాకు సన్నిధి ఆపదలో పెన్నిది ఆదర్శ దంపతులకు హారతి రాముని నామే మనగతి శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులొలికే సీతమ్మే కూతురు അപുരൂപ ജാനകി പരിണയം ആട ശുഭദിനം ശ്രീരാമചന്ദ്രുടെ പെളി കുമരുടൂ സീതമ്മേ സീതമ്മേ പെളിക്കൂത്ത